వాటర్ ఈ రోజుకి మాకు నాగార్జునసాగర్ కూతవేటి దూరంలో ఉంది మా గోడని చెప్పుకున్నా నీళ్లు కనిపిస్తాయి దూకితే రేపు రేపు దూకితే మా చెవులు వినిపిస్తాయి కానీ మా గ్రామాల్లో నీళ్లు రాని పరిస్థితి ఈ వెనకబడిన ప్రాంతం ఈ గుంటూరు జిల్లాలో ఏదన్నా ఉందంటే మొట్టమొదటి మా చెల్లిస్తారు ప్రతిసారి జరుగుతున్న అన్యాయం పాలకుల సరే అధికారం ఇక్కడ ముఖ్యంగా జిల్లా పరిషత్ చైర్మన్లు అందరూ ఈ ప్రాంతంలో కావటం మూలంగానో లేకపోతే మా ప్రాంతానికి అన్యాయం జరిగిందా లేదా అనేది ఘనాంగా గతంలో జరిగిన అన్యాయాన్ని పూరించాలి మలనాడు వెనుకబాటుతానని ద్వారం చూడాలి అందులో మరి సభ ద్వారా నేను చూడేది ఏంటంటే వెనక పడ్డ వాడికి మరి అనారోగ్యానికి ఉన్నవాడికి వాడు వెంటిలేటర్ మీద ఉంటాడు ఒక ఆక్సిజన్ తో కలుగుతాడు పక్కనే డాక్టర్ గారు ఉన్నారు ఒకరికి సెలైన్ కడతారు మా వెంటిలేటర్ కేసు పన్నాడు దీన్ని ప్రత్యేకంగా దృష్టిగా చూడాల్సిందిగా మరి గౌరవ సభను కోరుతూ